సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయకుమార్ ఆదేశాల మేరకు మద్దిపాడు మండలం పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షులు ఆధ్వర్యంలో మండల క్లస్టర్ యూనిట్ అనుబంధ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పిఎస్ఆర్ పోతినేని శ్రీనివాసరావు, రాష్ట్ర మండల గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు, వస్తున్నాడొస్తున్నాడు చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు. అమ్మలార అక్కలార అన్నలార తమ్ముళ్ళార రండి రండి, ఇదే మంచి అవకాశం. మనసు విప్పి చర్చిద్దాం మన అందరి క్షేమం కోసం. వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. నమ్మకాన్ని వంచిన నిన్నటి కాలం చేదు గురుతుల్నే మిగిల్చింది చేటుగా. అవినీతిని పోషించిన అధికార బలం తన బాధ్యతనే మరిచింది అలవాటుగా. ఎలా ఉన్న రాష్ట్రం ఇప్పుడెలా ఉంది నేస్తం, అణువణువు ప్రతి వ్యవస్థ అస్తవ్యస్తం. అగమ్య గోచరమే ప్రగతి బాట సమస్తం. అందుకే వస్తున్నాడు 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి మన గడపకి మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర.
చేస్తున్నాడు. అదుపులేని మదుపులేని అంతులేని విద్యుత్ కోత పరిణమించే బ్రతుకు గుండె కోతగా. సహజ వనరులెన్నున్నా స్వాహ అన్నారు గనుక దారిద్ర్యము మిగిలెను తలరాతగా. అరక పట్టిన రైతు, హైటెక్ సిటీ యూత్, ఎవరిని కదిలించినా ఏదో దైన్యం. పాతికేళ్ల వెనుకడుగై బిక్కుమంది భవితవ్యం. అందుకే వస్తున్నాడు, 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 చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి, మన గడపకి, మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు. కూలి లేదు, నాలి లేదు, చేద్దామంటే పని లేదు, ఉన్నదొకటే పేదరికం ఎటు చూసినా. చేవలేక చేత కాక చిత్తశుద్ధి శ్రద్ధ లేక ఉండి లేనిదైపోయెను పరిపాలన. ఉంటే హైదరాబాదు, లేకుంటే హైకమాండు, జడ తిరుగుడు పరుగులే మంత్రులందరూ. ఇక సామాన్యుడి సమస్యలకు దిక్కెవ్వరు? అందుకే
తర్వాత అన్నది నుంచి తర్వాత
చంద్రబాబు వస్తున్నాడు. మన పల్లెకి, మన గడపకి, మన గుండెల నట్టిళ్ళకి ప్రజాయాత్ర చేస్తున్నాడు, ప్రజాయాత్ర చేస్తున్నాడు.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి. నాయకుడు
కార్యదర్శులు, మండల అనుబంధ సంఘ అధ్యక్ష కార్యదర్శులు, అలాగనే
మన ముందు ముందు రావాలి.
క్లస్టర్ ఇన్ఛార్జ్ వాళ్ళ వీళ్ళ చేత ప్రమాణ స్వీకారం వాళ్ళ గ్రామాల్లో గ్రామ పార్టీ యొక్క కార్యవర్గంతో గ్రామ పార్టీ అధ్యక్షులు చేయాలి. వాళ్ళ యూనిట్ ఇన్ఛార్జీలు కూడా మన ఇక్కడ ఈరోజు వాళ్ళ చేపిస్తాం. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ముందుగా మండల కార్యవర్గీయం 8 మంది, కొంతమంది 10, అంటే మొత్తం 10 మంది.
రాజుగారు దాంట్లో
కదిలాడు
కదనానికి.
చంద్రన్న కదిలె ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి.
ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతున్నది. పేపర్ ప్రకారం మన కుడి చేతులు ముందు పెట్టండి. తర్వాత అను నేనని కూడా మీ పేరు, మీ యొక్క ఏదైతే హోదా ఉందో ఆ హోదా చదువుకోండి. అను నేను, పేరు, మీ హోదా.
నేను చెప్పండి. లక్ష్మీనారాయణ నేను.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావముతో, మనసా వాచ కర్మే నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థిగా అక్రమాలకు పాల్పడకుండా, దీక్షా దక్షతతో, అంకిత భావములతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య రైతులతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతముగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ఫోటోనా లేకపోతే వీడియోనా?
నిస్వార్థంగా అవినీతి, అక్రమాలకు పాల్పడకుండా, దీక్షాదక్షతతో, అంకిత భావముతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతముగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ఆ పేర్లు పిలుస్తాము, రావాల్సిందిగా కోరుతున్నాం. కాకర్ల విజయ్ కుమార్, తాతపూడి నాగరాజు.
ఫోన్ చేసి అబద్ధాలు అని చెప్పేది అందరం చెప్పాము. రమణ చెబుతున్నాడు కదా ఇక్కడ. చెప్పాడా?
ఎవరు చెప్పాను? ఎవరు చెప్పాను? మీ గ్రామం ఎవరు చెప్పావు?
కృష్ణారావు చెప్పావా? కృష్ణారావు చెప్పావా రమ్మని? కృష్ణారావు తీసుకుని రమ్మని చెప్పావా?
ముందు మండల తెలుగుదేశం పార్టీ కమిటీ మొత్తం మెయిన్ కమిటీ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దాని తర్వాత cluster incharge and co cluster incharge కూడా ప్రమాణ స్వీకారం అయిపోయింది. యూనిట్ క్లో యూనిట్ ఇన్ఛార్జీలు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. రెడీ. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు, ప్రజాసేవాభావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టకు, ప్రతిపత్తిని రక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Telugu రైతు వెంకటేశ్వర్లు రావి, అందియా ఎడ్లూరి జనరల్ సెక్రటరీ. తెలుగు మహిళ దావులూరు హైమావతి, అంటే తిరుపతమ్మ భూపతి తెలుగు మహిళ జనరల్ సెక్రటరీ. సెక్రటరీ ఎవరు? టవల్ తిరుపతమ్మ భూపతి ఎవరు?
ముందు బాట ఒక వెనక్కు పెడతాడు.
Tirupatamma Bhupathi. Subbarayudu Nalabothu ST. Nayab Syed Nayab Syed minority cell president. Srinivasarao Tittimala ITDP. Venkatesh Kunchala doctor cell. Shyam Kumar Guntur doctor cell. Cultural cell.
లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవాభావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకితభావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. చప్పట్లు కొట్టండి. Thank you.
Annangi Basavapala Viswanatham Kuppolu, Shyam Babu Yadala, Burepalli Bodapati Ramakrishna, Venkata Srinivasarao, బొమ్మల పోయిన దొడ్డ భూపతి, వెంకట సుబ్బారావు.
ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకై ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. మీరు రేపు ఈవినింగ్ గ్రామ పార్టీ అధ్యక్షులందరూ రేపు ఈవినింగ్ మన గ్రామాల్లో ఉన్నటువంటి బూత్ ఇన్ఛార్జీలను పిలిచి మీరు మీటింగ్ పెట్టి వారితో ప్రమాణం చేయించవలసిందిగా కోరుతున్నాం. రేపు సాయంత్రం ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మిగతా కమిటీ సభ్యులు అందరూ కలిసి గ్రామంలో ఉన్న బూత్ ఇన్ఛార్జీలను ప్రతి గ్రామానికి ఇంతకు ముందు ఇద్దరుంటే ఇప్పుడు నలుగురు ఉంటారు. ప్రతి గ్రామంలో ఉన్న బూత్ ఇన్ఛార్జీలందరినీ మీరు ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాం.
నాయకుడే కదిలాడు కదనానికి, చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి.
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి. నీ అంతలా పొగరు దించ ప్రజాక్షేత్రానికి, తుగ్లక్ పాలన
10 మంది నలుగురు వస్తున్నారు.
అమరావతి తరలింపు ఆంధ్రులకు శాపమని నాయకుడే మన నాయకుడే.
కలవాల మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు కలవాలని వాళ్ళు వచ్చి కలవాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని పనులు ప్రజల వరం పోలవరం పనులు ఆగిపోయాయని మాయగాళ్ల మాటలన్నీ నీటి మూటలయ్యాయని నాయకుడే నారా నరసింహుడై అన్నా క్యాంటీన్లతో ఆకలి తీర్చున్నాడు చంద్రన్న భీమాతో ధీమాగా బతికినాడు.
ఆయన కూడా కనపండి.
అన్నా క్యాంటీన్లు రద్దు, భీమా పథకాలు రద్దు, పండుగ కానుకలు రద్దు, ఆదరణ అన్ని రద్దు, రద్దుల ముఖ్యమంత్రి పద్దులను తేల్చగా హద్దులను చెరిపేసి యుద్ధానికి సిద్ధమై నాయకుడే
అన్నా ఇటు ఇటు ఒక నిమిషం. అన్నా అన్నా ఒక నిమిషం ఆగండి.
అబ్బాయి
నాయకుడే.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
పక్క పక్క.
ఓకే.
ప్లాను నిధులన్నీ అమ్మ ఒడికి చేరవేసి దళితుల బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపి సామాజిక న్యాయం ఎండమావి అయ్యేనని సకల జనులు సమరానికి సిద్ధమవ్వాలని నాయకుడే యుద్ధ నారసింహుడై
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
ప్రజల గొంతు వినిపించే ప్రతిపక్షం పై దాడులు, ప్రశ్నించే మీడియాకు నల్ల జీవోల సంకెళ్ళు, ప్రశ్నించే మీడియాకు జీవోల సంకెళ్ళు, అక్రమ కేసులు పెట్టి అనగదొక్క మీరు చూస్తే సింహగర్జనతో నారా చంద్రన్న బయలుదేరే నాయకుడే మన నాయకుడే.
నాయకుడే కదిలాడు కథనానికి, మన చంద్రన్న కదిల ప్రజా చైతన్య యాత్రకి.
అభివృద్ధి సంక్షేమం అమరావతి పోలవరం శాసన మండలి రద్దుతో హద్దు మీరే అహంకారం. నవమాసాల పాలనలో నరకం చూపించారని జనావళిని మేల్కొల్పే జనకేతనమెగరేస్తూ పోరు సాగుతుంది, జనహోరు కదులుతుంది. పిచ్చి తుగ్లక్ పాలనపై సమర భేరి మ్రోగిస్తూ అమరావతి పోరులో అమరులైన రైతన్నల సాక్షిగా నాయకుడే మన నాయకుడే. నాయకుడే కదనానికి చంద్రన్న కదిలే ప్రజా చైతన్య యాత్రకి, తుగ్లక్ పాలన తీరును ఎండగట్టడానికి రివర్సు టెండర్లతో రివర్సు.